Hello, good morning అండి, welcome back. So మేము ఎక్కడున్నామో తెలుసా? ఎయిర్పోర్ట్లో డెన్వర్ వెళ్తున్నామండి. సో హాట్ స్ప్రింగ్స్ చూడడానికి డెన్వర్ వెళ్తున్నాము ఫ్రెండ్స్ అందరం కలిసి. సో ఆ అన్ని అప్డేట్స్ ఈ వీడియోలో షేర్ చేస్తాను. ఫుల్ ఎంజాయ్ చేసామండి. వీడియో మొత్తం కంప్లీట్గా చూసేయండి మీరు కూడా. సో ఇక్కడ నుండి వీడియో స్టార్ట్ అవుతుంది అండ్ ఇంకా మళ్ళీ డెన్వర్ నుండి ఇంటికి వచ్చే వరకు ఉంటుందన్నమాట వీడియో.
సో ఇప్పుడు రెండు తీసుకున్నా. ఎయిర్పోర్ట్కి వచ్చాము, లోపలికి వచ్చాము, చెక్ ఇన్ అయిపోయింది. సో ఇప్పుడు గేట్ దగ్గరకు వచ్చాము. సో లంచ్ ఇక్కడ ఫ్రెండ్స్ ఏం చేయలేదన్నమాట,
నేను చేసా అండి.
నేను చేయలేదు.
ఈ వీళ్ళిద్దరు చేయలేదు.
ఫుడ్ చే లంచ్ చేయలేదు. సో అందుకనేసి ఇక్కడ స్మాష్ బర్గర్కి వచ్చాము.
నేను పనీరా బేగిల్ తీసుకున్నాను.
ఓకే. సో అలాగే ఒక vanilla shake and you know French fries
ఓ అవన్నీ నీకే కదా.
half half వచ్చామన్నమాట ఇక్కడికి.
హలో అండి, ఎలా ఉన్నారు అందరూ?
Geetha my sister.
Honey baby, my youngest sister.
So ఇప్పుడు మేము డెన్వర్ వెళ్తున్నామని చెప్పాం కదా. సో అసలు యా హాట్ స్ప్రింగ్స్ చూడడానికి వెళ్తున్నాం.
Hot springs చూడ్డానికి.
నాది ఫస్ట్ ఎక్స్పీరియన్స్, నీదిరా?
నాది కూడా.
ఓకే. సో అక్కడికి వెళ్ళిన తర్వాత అక్కడ చాలా స్నో ఉంటుందంట. సో చూడాలి, మీకు కూడా అన్ని అప్డేట్స్ ఇస్తాను, షార్ట్ వీడియోస్ పెడతాను. సో చూస్తూ ఉండండి. సో ఇప్పుడైతే ఫుడ్ ఆర్డర్ చేసాము, ఎయిర్పోర్ట్లోనే ఉన్నాం. మాకు ఫైవ్ థర్టీకి ఉంది ఫ్లైట్. సో వెయిట్ చేస్తున్నాం.
హలో, దానికి అప్పుడు అది మన
ఇట్లా అది ఇస్తా. సో ఇప్పుడే ల్యాండ్ అవుతున్నాము. సో ఇక్కడ చూడండి వీళ్ళు వీళ్ళు ఏం ఆడుతున్నారో చూడండి. అసలు ఫోర్ అవర్స్ జర్నీ మొత్తం వీళ్ళు గేమే ఆడుతున్నారు, ఫోన్సే చూస్తున్నారు.
చేంజ్ అయినా
చెప్పు.
కష్టపడి గేమ్ ఆడితే గేమ్ ఆడా.
కష్టపడి గేమ్ ఆడాము, త్రీ అవర్స్ గేమే ఆడాము.
నన్ను పడుకొని
సో ఇప్పుడే ల్యాండ్ అయింది. వీడియో అలాగే వచ్చింది. బాయ్ బాయ్.
మూస్తుంది.
మోస్తుంది బ్యాగేజ్.
Okay, bye.
So ఎయిర్పోర్ట్లో ఇంకా దిగిన తర్వాత మేము బయటికి వెళ్ళి మేము కార్ రెంటల్కి తీసుకున్నాం అనమాట. ఈ ప్లేస్ నుండి మేము వేరే ప్లేస్కి వెళ్ళాలి. ఎక్కడైతే హాట్ స్ప్రింగ్స్ ఉన్నాయో ఆ ప్లేస్కి వెళ్ళాలి. ఆ ప్లేస్ వెళ్ళడానికి చాలా టైం పట్టుద్ది అనమాట.
సో ఇప్పుడే మేము ఎయిర్పోర్ట్ నుండి బయటకు వచ్చాము. ఇక్కడ మేము కార్ రెంట్కి తీసుకున్నాం అనమాట. సో కార్ రెంటల్ ప్లేస్కి వచ్చాము. ఇక్కడ కార్ పిక్ చేసుకొని మేము మళ్ళీ three hours three hours journey చేసి మేము హాట్ స్ప్రింగ్స్ అని చెప్పాం కదా, ఆ ప్లేస్కి వెళ్తున్నాం కదా, సో అక్కడికి వెళ్ళాలన్నమాట. సో ఈలోపు మేము డిన్నర్ కూడా చేయాలి. సో డిన్నర్ చేసి బయలుదేరుతాం. ఇప్పుడైతే కార్ కోసం వెయిట్ చేస్తున్నాం. బాయ్ బాయ్.
సో కొంచెం టైం పట్టేలా ఉంది, అందుకనేసి ఇంకా ఇక్కడ వెయిట్ చేస్తున్నాము. ఇక్కడ ఏంటంటే కూర్చోవడానికి కూడా లేదు. సో ఇంకా అందుకే అన్ని బ్యాగ్స్ అన్నీ కిందే వేసేసి కిందే కూర్చున్నాము. వాళ్ళేమో అక్కడ ఇంకా కార్ తీసుకోవడానికి లైన్లో నిల్చున్నారు. ఇప్పుడే కార్ కూడా వచ్చేసింది. ఇదే కార్ అనమాట. ఈ త్రీ డేస్ ఈ టూ డేస్ మాకు ఇదే కారు, ఇదే మా కారు.
ఇప్పుడే మేము రెస్టారెంట్కి వచ్చాము. సో ఇప్పుడే మేము రెస్టారెంట్కి వచ్చాము, Indian restaurant. Hey guys, welcome back. Yeah కనిపిస్తున్నారు. సో ఇప్పుడే మాది డిన్నర్ అయిపోయింది. ఫుడ్ అయితే యావరేజ్గా ఉంది, అంటే బాగుంది, బట్ క్వాంటిటీ తక్కువగా ఇచ్చారనమాట. సో మనం ఇండియన్ రెస్టారెంట్స్లో వెళ్తే మనకి బిర్యానీ, ఇప్పుడు మీరు చూసే ఉంటారు కదా నేను వీడియోస్ పెట్టింది, బిర్యానీ ప్లేట్ అయినా మనకి ఇలా బౌల్లో ఇలా ఇస్తారు కదా. సో కొంచెం డిఫరెంట్గా ఇచ్చారు, మళ్ళీ క్వాంటిటీ కూడా చిన్న చిన్నగా ఇచ్చారనమాట. సో ఇప్పుడైతే ఇంకా బయలుదేరాము. మాకు త్రీ అవర్స్ ఉంది. మేము హాట్ స్ప్రింగ్స్ ఏ ప్లేస్ అయితే అనుకుంటున్నాము.
హలో,
అరే ఆ ప్లేస్ ఏంట్రా?
Coriander
liquid లేదా?
ఏయ్ Glenwood, Glenwood
Glenwood
అంటే ఎన్ని వస్తానే చెప్పు.
వెళ్తున్నాము. సో
ఉందా?
గ్యాస్ స్టేషన్లో వాటర్ కోసం ఆగామండి.
యా ఇక్కడ గ్యాస్ స్టేషన్లో వాటర్ కోసం ఆగాము. ఆ వాటర్ తీసుకొని మేము మళ్ళీ వెళ్ళాలన్నమాట. గ్లెన్వుడ్ ప్లేస్ మేము వెళ్ళేది, అక్కడ హాట్ స్ప్రింగ్స్కి వెళ్తున్నాము. so three hours ఇక్కడ నుండి.
Three hours from
యా, వెళ్ళిన తర్వాత ఇంకా నైట్ ఏం లేదు, జస్ట్ పడుకోవడమే.
Head west. Head west on Green Valley Ranch Boulevard.
morning లేచి హాట్ స్ప్రింగ్స్ వెళ్తాము, అప్పుడు చూపిస్తాను. అప్పుడు అక్కడికి వెళ్ళిన తర్వాత మీకు మరిన్ని అప్డేట్స్ ఇస్తా. బాయ్ చెప్పండి పిల్లలు.
Okay, bye baby.
Bye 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 చెప్పేవి.
Bye. Wow, దసరాని తీసుకొస్తున్నారు.
అక్కడ స్నో చూస్తున్నాం.
మేము వెళ్ళే ప్లేస్‌లో అండి, ఆ దారిలో మొత్తం మౌంటైన్సే ఉన్నాయి. ఆ మౌంటైన్స్ మీద మొత్తం స్నోనే ఉందన్నమాట. సో నేను స్టార్టింగ్‌లో చెప్పాను కదా వీడియో స్టార్టింగ్‌లో అక్కడ చాలా స్నో ఉంటుందంట అనేసి. సో ఇక్కడ ఎన్ని ఇంకా ఆ చీకట్లో ఈ వీడియోలో మీకు ఎక్కువగా కనిపించకపోవచ్చు, బట్ మొత్తం ఆ మౌంటైన్స్ అంతా కూడా స్నోనే ఉందండి. అండ్ అలాగే ఒక ప్లేస్లో మేము ఆల్మోస్ట్ ఒక ట్వంటీ మినిట్స్ వరకు వెయిట్ చేసాము. దారిలోనే రోడ్ పైనే వెహికల్స్ అన్నీ ఆగాయి. ఎందుకంటే మేము సమ్ ఏదో సమ్ యాక్సిడెంట్ అయిందనుకున్నాం, బట్ ఏంటంటే వాళ్ళు అక్కడ స్నో క్లియర్ చేస్తున్నారనమాట. సో స్నో వెహికల్స్ ఉంటాయి కదా, సో వాటితో క్లియర్ చేస్తున్నారు. అండ్ ఇటు చూసారా మొత్తం, అంటే ఆ ఆగిన టైంలో అక్కడే మేము ఆ రోడ్ మీద ఉన్న టైంలో పక్కనే ఇంకా రోడ్ అంతా కూడా ఇలా స్నోతో నిండిపోయింది. అలాగే అక్కడ మౌంటైన్స్ కూడా చూస్తున్నారు కదా, మొత్తం స్నోనే ఉందన్నమాట. సో అందుకనేసి అక్కడ వీడియో తీశాను. అండ్ దాని తర్వాత బాగానే ఉందండి. అక్కడక్కడ ఒక్కొక్క ప్లేస్లో చాలా స్నో ఉండిందనమాట. అప్పటికి ఇప్పుడు మేము ఇక్కడ ఆగి ఉన్న టైంలో ఇంకా స్టిల్ స్నో పడుతూనే ఉంది.
హలో, Welcome back అండి. అందరూ ఎలా ఉన్నారు? సో లాస్ట్ నైట్ మేము మోటల్కి వచ్చాము. అంటే మేముండే ప్లేస్, మేముండేది ఈఎస్టీ కదా, ఇది వచ్చేసి ఎంఎస్టీ అనమాట. Two so two hours difference. So మనము అక్కడ టూ అవర్స్ ముందుంటాము, ఇక్కడ టూ అవర్స్ వెనక అనమాట. సో మేము నిన్న ఇంటి దగ్గర అంటే ఎయిర్పోర్ట్ నుండి ఎయిర్పోర్ట్కి త్రీ ఓ క్లాక్కి అలా స్టార్ట్ అయితే మళ్ళీ ఇక్కడికి వచ్చే వరకు త్రీ అయింది, అంటే మన టైమింగ్స్లో. సో మేము ఇక్కడ ఆల్మోస్ట్ వన్ వన్ థర్టీ అయింది నైట్ మోటల్కి వచ్చేసరికి. సో నైట్ ఇంకా డైరెక్ట్గా పడుకున్నాము. మార్నింగ్ ఇప్పుడే లేచామన్నమాట. నా ఎయిట్ థర్టీ అలా అవుతుంది టైమ్. సో ఇప్పుడు మేము హాట్ స్ప్రింగ్స్కి వెళ్ళాలి రెడీ అయ్యి. అలాగే అక్కడ కేబుల్ లైన్ కూడా ఉంది, చూపిస్తాను. బయట మా హోటల్ ఎదురుగానే కనిపిస్తుంది, బట్ స్నో మాత్రం
ఇంకా సీనిక్ ప్లేసెస్ ఉందంటారు.
యా. అలాగే ఇక్కడ ఒక మూడు నాలుగు సీనిక్ ప్లేసెస్ కూడా ఉన్నాయన్నమాట. అవి కూడా ఎక్స్ప్లోర్ చేద్దాం అనుకుంటున్నాము. అక్కడికి నేను అన్ని ప్రతిదీ మీకు అప్డేట్ చేస్తాను, మేము వెళ్ళిన ప్రతి ప్లేస్కి ఏమేమి వెళ్ళాము అనేది.
అబ్బా, నాకు తెలుసు నేను ఎట్లా
సో అక్కడ పైన చూసారా ఆరెంజ్ కలర్లో కేబుల్ లైన్.
సో ఇలా అన్నమాట, ఇలా ఉంది మాది బెడ్రూమ్. మా హోటల్ బయట ఇలా స్నో హిల్స్, ఇక్కడ చూసారా స్నో ఇలా సైడ్కి పెట్టేశారు. ఇప్పుడు మేము బ్రేక్ఫాస్ట్కి వెళ్తున్నాము. సో ఇక్కడ ప్రొవైడ్ చేస్తున్నారు, ఏం పెడుతున్నారా, ఏం బ్రేక్ఫాస్ట్ ఉందా అనేసి చూడ్డానికి వెళ్తున్నాము.
క్లోజ్ అయిపోద్ది.
చలి చాలా ఉంది, మైనస్ ఎయిట్ ఉందంట. సో బ్రేక్ఫాస్ట్ చూసారా, పైన వెనుక మొత్తం కొండలు.
బేగిల్ తిన్నావు కదా నిన్న, ఇది పెట్టుకొని ఇది పెట్టుకోవడమే అంతే. ఇది అంటే నేను ఓపెన్ చేసి మెత్తగా ఉన్న సైడ్ చూస్తున్నా. టూ.
He oranges.
So వాళ్ళు ప్రొవైడ్ చేసిన బ్రేక్ఫాస్ట్ అంత టెంప్టింగ్గా ఏం లేదండి. ఫ్రూట్స్ అలాగే ఒక కాఫీ తీసుకొని వచ్చేసాము అండ్ ఒక బేగల్. అండ్ దాని తర్వాత మేము రెడీ అయ్యి ఇంకా బయటికి సీనిక్ ప్లేసెస్ చూడడానికి వెళ్తున్నాం అనమాట. ఆ దారిలో ఒక డోనట్ షాప్ కనిపించింది. డోనట్స్ తినాలి అనిపించి ఇంకా అక్కడ తీసుకున్నాం అనమాట. సో చాలా టెంప్టింగ్గా ఉంది కదా. ఇక్కడ మినీ డోనట్స్ అను ఇంకా సమ్ వేరే ఏదో ఫ్లేవర్స్లో డోనట్స్ తీసుకున్నాము. అండ్ అది కూడా ఇంకా కార్లోనే వెళ్తూనే అవి కూడా తినేసాము డోనట్స్. దాని తర్వాత ఇప్పుడు సీనిక్ ప్లేసెస్ చూడ్డానికి వెళ్తున్నాము. సో ఇదే అండి ఫస్ట్. అంటే మేము ఇంటి దగ్గర అనుకుంది ఏంటంటే అసలు స్నో చాలా ఉంటుంది అని ఎక్స్పెక్ట్ చేసాము. బట్ ఆ వీకెండ్ ఆ టైంలో మేము వెళ్ళిన టైంలో స్నో లేదండి. అండ్ ఇక్కడ చూస్తున్నారా, వన్ సైడ్ రోడ్ కట్ side ఏమో మౌంటైన్స్ రెడ్ కలర్లో ఉన్నాయి ఆ మట్టి, ఇటు సైడ్ ఏమో స్నో ఉండింది. బాగుందనేసి ఇక్కడ ఇక్కడ కొంచెం సేపు ఆగి అలా ఫొటోస్ అలాగే ఫొటోస్ వీడియోస్ తీసుకున్నాము.
ఇవి చూసారా ఈ కొండలు డిఫరెంట్గా ఉంది.
అది నేను షార్ట్ వీడియో కూడా నేను మీకు పోస్ట్ చేసి ఉంటాను ఇన్స్టా పేజ్లో. అండ్ ఇంకా అలా వెళ్తూ వెళ్తూ ఉంటే అలా దారిలో ఇంకా ఎన్ని రకాల మౌంటైన్స్ వచ్చాయో, లైక్ మీరు ఇప్పుడు మంచుతో ఉన్న మౌంటైన్ చూసారు కదా స్నోతో, అండ్ అలాగే కొన్ని వచ్చేసి రెడ్ కలర్లో ఉన్నాయి, అండ్ అలాగే ఇప్పుడు వచ్చేసి ఈ మౌంటైన్స్ ఈ కలర్లో ఉన్నాయి, అండ్ అలాగే బ్లాక్ కలర్ మౌంటైన్స్, అలా అన్నీ ఒక్కొక్కటి అలా వస్తూ ఉన్నాయన్నమాట. సో అందుకనేసి ఇక్కడ వీడియో తీశాను, కొంచెం బాగున్నాయి అన్నీ ఒకదాని తర్వాత ఒకటి వస్తూ ఉన్నాయి అనేసి అలా తీశాను అనమాట వీడియో. సో ఫైనలీ మేము అనుకున్న ప్లేస్ గ్లెన్వుడ్ హాట్ స్ప్రింగ్స్కి వచ్చేసామండి. సో ఇప్పుడు ఏంటంటే లోపలికి వెళ్ళి చూస్తున్నాం అసలు ఎలా ఉంటుంది ఏంటి, మనకి నచ్చుతుందా లేదా అనేసి చూడ్డానికి వెళ్తున్నాము. అండ్ అలాగే చుట్టూ కొండలండి, మంచిగా మంచుతో కప్పి ఉన్నాయన్నమాట. సో మంచు కొండలు, అలాగే మధ్యలో హాట్ స్ప్రింగ్స్. సో ఈ హాట్ స్ప్రింగ్స్కి మేము వచ్చామన్నమాట. సో చూస్తూ ఉండండి.
సో మేము ఫస్ట్ గ్లెన్వుడ్ స్ప్రింగ్ హాట్ స్ప్రింగ్స్కి వెళ్ళాము. సో రష్
So చాలా రష్గా ఉందని చెప్పేసి పక్కనే ఉన్న ఐరన్ మౌంటైన్ స్ప్రింగ్స్కి వచ్చాం, హాట్ స్ప్రింగ్స్కి.
యా, అలాగే అక్కడ కొంచెం సల్ఫరా సల్ఫర్ స్మెల్ కొంచెం ఎక్కువగా ఉంది అటు కదా.
యా, సల్ఫర్ది ఎక్కువగా ఉంది.
సో అందుకనేసి ఇక్కడ కొంచెం బాగానే ఉంది.
ఇవి కూడా న్యాచురల్ హాట్ స్ప్రింగ్స్. చుట్టూ mountains, eighteen types of pools ఉంటాయంట సపరేట్గా.
అండ్ మనకి ఏదేంటి మినీ మినీ పూల్సా?
Yeah, mini pools, family ఫ్యామిలీకి సపరేట్.
Mini pools only ఫ్యామిలీకి అలా కూడా ఉన్నాయన్నమాట. సో అందుకనేసి ఇక్కడ గ్లెన్వుడ్ హాట్ స్ప్రింగ్స్ కాకుండా iron iron spring iron hot springs
Iron mountain hot springs
yeah iron mountain hot స్ప్రింగ్స్కి వచ్చాము. సో ఇదన్నమాట ప్లేస్. ఇక్కడ మొత్తం చుట్టూ కూడా ఇలా పర్వతాలు అండ్ మొత్తం కూడా స్నో అన్నమాట. చాలా బాగుంది.
six inches.
కాదు,
ఎక్స్పీరియన్స్ అయితే చాలా బాగుందండి. First time experience, the best experience అనిపించింది. అండ్ అలాగే చుట్టూ మౌంటైన్స్, అలాగే వాటర్ అండ్ మంచు, అలా స్నో కూడా ఉండింది. ఏంటంటే ఇంకా స్నో ఎక్కువగా ఉంటుందంట, బట్ మేము వెళ్ళిన టైంలో స్నో కొంచెం తక్కువగా ఉంది. బట్ మీరు స్టిల్ చూస్తున్నారు కదా మౌంటైన్స్ పైన స్టిల్ ఇంకా స్నో ఉండింది. బట్ వ్యూ అయితే చాలా బాగుందండి. అండ్ ఎక్స్పీరియన్స్ కూడా the best experience, నాకైతే చాలా బాగా నచ్చింది. ఇక్కడ ఏంటంటే మనకి న్యాచురల్ హాట్ స్ప్రింగ్స్ ఉంటాయి, అలాగే మ్యాన్ మేడ్ హాట్ స్ప్రింగ్స్ కూడా ఉంటాయి అన్నమాట. సో మ్యాన్ మేడ్ హాట్ స్ప్రింగ్స్లో ఏంటంటే మనకి డిఫరెంట్ డిఫరెంట్ ఒక సిక్స్టీన్ టు ఎయిటీన్ కంట్రీస్లో ఇలా హాట్ స్ప్రింగ్స్ ఎలా ఉంటాయో దాని రెప్లికా చేశారనమాట. ఇలా మినీ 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 మినీగా ఇలా హాట్ స్ప్రింగ్ పూల్స్ పెట్టి ఇలా అన్ని కంట్రీస్ హాట్ స్ప్రింగ్స్ పెట్టారనమాట. సో మేము ఏంటంటే స్టార్టింగ్ నుండి each pool each hot spring పూల్లో కొంచెం సేపు అలా టైం స్పెండ్ చేసి అన్నీ ట్రై చేసాం. ఆల్మోస్ట్ అన్నీ ట్రై చేసామండి హాట్ స్ప్రింగ్స్ పూల్స్. అండ్ ఇలా ప్యారిస్లో ఎలా ఉంటుంది, అలాగే యూకే, ఇలా అన్ని ఈచ్ కంట్రీవి అలా పూల్స్ ఉన్నాయన్నమాట. సో చాలా బాగుండింది. అండ్ అలాగే మేము ఇంకా ఐస్ వాటర్ ఉంటుంది కదా, సో అది like around like fifty fifty five degrees temperature అనుకుంటా. సో అది చాలా కోల్డ్ ఉంది, దానికంటే తక్కువనే ఉండిందేమో, నాకు అంత గుర్తులేదు. బట్ ఐస్ వాటర్లో కూడా దిగాము. అంటే అన్నీ ఫస్ట్ హాట్ హాట్ స్ప్రింగ్స్ అన్నీ ట్రై చేసిన తర్వాత లాస్ట్లో మేము ఐస్ వాటర్ది కూడా ట్రై చేసాము. అండ్ అలాగే దాని తర్వాత మళ్ళీ ఒకసారి ఇంకా మళ్ళీ ఒక హాట్ మళ్ళీ హాట్ స్ప్రింగ్స్ అంటే నార్మల్ పూల్ పూల్కి వెళ్ళామన్నమాట. హాట్ హాట్ స్ప్రింగ్స్ పూల్కి వెళ్ళి అక్కడ లాస్ట్లో మళ్ళీ ఒకసారి ఉన్నాము. ఎందుకంటే ఆ చల్ల దాంట్లో ఉండి మళ్ళీ బయటికి వచ్చేసరికి చాలా చలి అనిపించింది. సో అందుకనేసి కొంచెం ఒక టూ త్రీ మినిట్స్ గ్యాప్ తీసుకొని మళ్ళీ హాట్ స్ప్రింగ్ పూల్లోకి దిగేసాము. బట్ చాలా బాగుందండి. మీరు కూడా ఇప్పటివరకు ట్రై చేయకుండా ఉండుంటే తప్పకుండా ట్రై చేయండి, మీకు కూడా నచ్చుతుంది. అండ్ వీడియోస్ అయితే ఎక్కువగా తీయలేదు, ఎందుకంటే పూల్కి మనము ఫోన్ తీసుకెళ్ళాం కాబట్టి ఒక ఫోన్ అయితే క్యారీ చేసాము. సో ఆ ఫోన్లోనే అప్పుడప్పుడు కుదిరినప్పుడు ఇంకా వీడియోస్ తీస్తూ ఉన్నామన్నమాట. సో మన బిలాంగింగ్స్ పెట్టుకోవడానికి మనకి ఇక్కడ లాకర్ కూడా ఇస్తారు. సో లాకర్లో అన్ని ఫోన్స్, అన్ని డ్రెస్సెస్ అన్నీ లాకర్లోనే పెట్టుకొని మేము ఇంకా పూల్కి వచ్చేసాం అనమాట. అలా ఒకటే ఫోన్ క్యారీ చేసాము.
ఫ్లాష్ బాగుంది.
మీద వేసి
సో ఇప్పుడే cold plunge.
plunge Plunge cold ice bath లో వెళ్ళేసి fifty five Fahrenheit fifty five fifty five Fahrenheit లో three minutes yeah
Yeah, fifty five three minutes ఉన్నాము. ఫుల్ చల్లగా, మీరు చూసే ఉంటారు, ఒక హాఫ్ బిట్ యాడ్ చేసాము, చూసే ఉంటారు వీడియోలో.
ఫుల్ చిల్లింగ్ ఉంది. బయటికి వచ్చి
సో ఇప్పుడు మళ్ళీ సడన్గా ఇంకా ఈ పెద్ద పూల్కి మళ్ళీ ఫ్యామిలీ పూల్కి వచ్చాము.
అయ్యో
యా, ఇక్కడ ఒక ఫైవ్ మినిట్స్ ఉండి ఇంకా మేము ఫ్రెష్ అప్ అయ్యి మేము డిన్నర్కి వెళ్ళాలి.
Rest of the day.
మేము లంచ్ చేయలేదు, బ్రేక్ఫాస్ట్ చేయలేదు, లంచ్ చేయలేదు, డైరెక్ట్గా ఇక్కడికే వచ్చాము.
బ్రేక్ఫాస్ట్ కూడా చేయలేదు.
సో
కానీ బ్రేక్ఫాస్ట్ వీడియో ఉంటుంది, బట్ చేయలేదు.
చేయలేదు. సో ఇక్కడ ఒక ఫైవ్ మినిట్స్ ఉండి
ఓహో, అలా చెప్తున్నావా?
ఫ్రెష్ ఫ్రెష్ అప్ అయ్యి అండ్ డిన్నర్ చేసి మళ్ళీ వేరే ప్లేస్కి వెళ్ళాలి.
Three hours two hours journey.
Two hours journey.
So ఇదండి వీడియో. నెక్స్ట్ వీడియోలో దీని కంటిన్యూషన్ వీడియో పెడతాను, చూస్తూ ఉండండి. Thank you for watching అండి. Bye bye, take care. మళ్ళీ ఒక మంచి వీడియోతో నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం.